Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe రవ్వ కేసరి. కావలసిన పదార్థాలు: పాలు, రవ్వ, జీడిపప్పు, నెయ్యి, ఇలాచి, పంచదార. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడెక్కాక రవ్వ వేసుకొని బాగా దోరగా వేపుకోవాలండి. రవ్వ వేగేలోపు మనం ఏకాదశిలో పేర్లు చెప్పుకుందాం. ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, జయ ఏకాదశి, విజయ ఏకాదశి, అమలికి ఏకాదశి, పాపమోచని ఏకాదశి, కామద ఏకాదశి, వరుదిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపర ఏకాదశి, నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, దీన్ని తొలి ఏకాదశి అంటారండి. కామిక ఏకాదశి, పవిత్ర ఏకాదశి, అన్నద ఏకాదశి, అర్ధ ఏకాదశి, ఇందిర ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, పద్మిని ఏకాదశి, పరమ ఏకాదశి. అదే గిన్నెలో పాలు పోసుకోవాలండి. పాలు బాగా మరగాలండి. పాలు బాగా మరిగాక చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉండాలి. పాలు మరుగుతున్నప్పుడే అందులో మనం కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఎంత తీపి తింటే దాన్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత నూక వేసుకొని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఏకాదశి అనేది చాలా పరమ పవిత్రమైనదండి. ఏకాదశి రోజు మాత్రం కృష్ణుణ్ణి తులసి దళాలతో ఎవరైతే అర్పిస్తారో వాళ్ళకి శ్రీ రాధాకృష్ణుల కృపా కటాక్షం కలుగుతుందండి. చూడండి, ప్రసాదం ఈ మాదిరిగా వచ్చిన తర్వాత మనం జీడిపప్పు వేసుకొని ఇలాచి వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి. ఇలాచి మంచి ఫ్లేవర్ వస్తుందండి వేసుకుంటే. మనం ప్రేమగా ఏ ప్రసాదం చేసినా దాంట్లో తులసిని వేసి కృష్ణుడికి అర్పించామనుకోండి, దానికి చాలా మంచిగా రుచి పెరుగుతుందండి. దించే ముందు 2 టేబుల్ స్పూన్ నెయ్యి మళ్ళీ వేసుకుంటున్నానండి నేను. మొత్తం కలిసేలా ఒకసారి చూసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కృష్ణుడికి నైవేద్యం పెడుతున్నానండి. Hare Krishna, thank you for watching. Please subscribe. ఎంతో గుమగుమలాడే రవ్వ కేసరి.